నేటి రాశి ఫలాలు. makara rasi. makara rasi వారి ఈరోజు ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. ఇంటా బయట కొన్ని పరిస్థితులు మరింత చికాకును కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో అకారణంగా వివాదాలు అనేవి చోటు చేసుకుంటాయి. కాబట్టి మీరు కాస్త వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్నతాధికారులతో మరింత అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే లేనిపోని వివాదాలు మీ తలకు చుట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి ఆర్థిక ఇబ్బందుల వలన ఒత్తిడి అధికమవుతుంది. నూతన రుణయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి అంతగా కలిసి రావు. ఇక మకర రాశి వారికి ఈరోజు తీవ్రమైన ఇబ్బందులు కలుగుతాయి. స్వయం కృషితో తప్ప విజయాన్ని సాధించలేకపోతారు. మకర రాశి వారికి ఈరోజు కష్టే ఫలే అనే సూత్రం బాగా పనిచేస్తుంది. ఇక ఈరోజు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకండి. అలాగే భూ క్రయ విక్రయాలు ఎవరైతే చేస్తున్నారో వారు నూతన పెట్టుబడులు పెట్టకపోవడమే మంచి చేస్తుంది. ఇక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు తాము చేసిన పొరపాట్లకు ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. లంచాలు అసలు పుచ్చుకోకండి. ఇక విద్యార్థులు ఇతరులపై ఆధారపడడం వలన విద్యా నష్టం కలుగుతుంది. ఇక ఈరోజు అనారోగ్య సూచనలు అయితే కనిపిస్తున్నవి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక మకర రాశి వారు నోటి దురుసుతనం వలన వివాదాలలో చిక్కుకునే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈరోజు మౌనమే మీకు మేలు చేస్తుంది. ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయత్నాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక ఈరోజు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి వాహన ప్రమాద సూచనలు కనబడుతున్నాయి కాబట్టి వాయిదా వేసుకోండి, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈరోజు మకర రాశి వారికి ఆర్థికంగా కొంత ఇబ్బందికర కాలమే అని చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారు కొన్ని అవంతరాలను ఎదుర్కొంటారు. ఇక ముఖ్యమైన కార్యక్రమాలలో కొంత ఆలస్యం అనేది జరుగుతుంది. నిర్ణయాలు తీసుకునే ముందు మరింత ఆలోచించి ఆచితూచి అడుగు వేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక బంధువులతో విభేదాలు నెలకొని ఇబ్బంది పడతారు. ఇక ఈరోజు పుణ్యక్షేత్ర సందర్శనం మీకు మేలు చేస్తుంది కాబట్టి దేవాలయాలను దర్శించండి. దేవాలయాలను దర్శించినప్పుడు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా సాగండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు ముందుకు సాగక ఇబ్బంది పడతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇతరుల బాధ్యతలను సైతం మీద వేసుకుని పనిచేస్తారు. ఈ గొప్పలకు పోవడం అనేది మానుకోవడం వలన మీరు ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఎవరైతే ఉన్నారో వారికి శ్రమాధిక్యంగా ఉంటుంది. ఇక మకర రాశిలోని విద్యార్థులు ఒత్తిడులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా మహిళలకు కుటుంబ సమస్యలతో నిరాశ అనేది ఎదురవుతుంది. ఇక మకర రాశి వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు ఎరుపు వర్ణం, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు మకర రాశి వారు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.